మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనములు తెలియజేస్తున్నాను. మరి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యునైటెడ్ చర్చ్ అయ్యన్నపేట జంక్షన్లోని యునైటెడ్ చర్చ్లో క్రిస్మస్ సంబరాలను మేము నిర్వర్తిస్తున్నాము. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మేము అనేక సంవత్సరాలు బట్టి ఈ క్రిస్మస్ కార్యక్రమం అనేక చోట్ల జరిగిస్తూ, అలాగే ఈ చర్చిలో అనేక మంది ఇక్కడ కూడుకొని యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడని, ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి మనల్ని పాపము నుండి శాపము నుండి ఆయన విడిపించటానికి కన్యమరియ గర్భమందు ఆయన జన్మించి ఈ లోకానికి వచ్చాడని శుభవార్తను అనేక మందికి మేము తెలుపుతూ, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినము పురస్కరించుకొని సంతోషముగా అనేక ప్రాంతాల్లో మేము ఈ వార్తను చాటుతున్నాము. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నా శుభవందనములు తెలియజేస్తున్నాను. May God bless you. నా పేరు pastor Sunil Kumar, United Church, Ayyannapeta junction. I wish you all happy Christmas and Merry Christmas.